విశాఖ రైల్వే స్టేషన్లో పెను ప్రమాదం తప్పింది. ఇవాళ ఉదయం స్టేషన్ ఆవరణలో ఒక్కసారిగా విద్యుత్ హైటెన్షన్ వైర్లు తెగిపడ్డాయి. దీంతో అప్రమత్తమైన స్టేషన్ సిబ్బంది విద్యుత్ సరఫరాతో పాటు పలు రైళ్ల రాకపోకలను నిలిపివేశారు. అదేవిధంగా తెగిపడిన హైటెన్షన్ వైర్లకు రైల్వే సిబ్బంది మరమ్మతులు చేపడుతున్నారు. తమిళనాడులోని తిరునెల్వేలి నుంచి పశ్చిమ బెంగాల్లోని పురులియాకు వెళ్తున్న సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ తెల్లవారుజామున visakhapatnam railway స్టేషన్కు చేరుకుంది. ఇక్కడ రైలు ఇంజిన్ను మార్పు చేశారు. ఈ క్రమంలో తొలగించిన ఇంజిన్ ముందుకు వెళుతూ పైన ఉన్న విద్యుత్ తీగలను కొంత దూరం వరకు ఈడ్చుకు వెళ్ళింది. గుర్తించిన రైల్వే సిబ్బంది వెంటనే విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. అయితే ఈ ఘటనతో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. రైల్వే సిబ్బంది విద్యుత్ పునరుద్ధరణ పనులు చేపట్టారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ ప్రదీప్ ఫోన్ లైన్లో అందిస్తారు. Pradeep, good morning.
Good morning. అంటే అయితే ఈ యొక్క visakhapatnam railway station లో తెల్లవారి చాలా వరకు పెద్ద ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. Super fast express Visakhapatnam railway station చేరుకున్న నేపథ్యంలో భోగి మార్చుతున్న క్రమంలో అయితే విద్యుత్ తీగల్ని ఈడ్చుకు వెళ్లే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే చుట్టుపక్కల ఈ యొక్క రైల్వే సిబ్బంది అప్రమత్తం అవడంతో కూడా ఏదైతే ఒక విద్యుత్తుని అయితే మొత్తం అంతా సరఫరానంతా ఆపడం జరిగింది. సరఫరాను ఆపడం నేపథ్యంలో మొత్తం అంతా యొక్క తీగలన్నీ కూడా క్లియర్ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే తెల్లవారు 5:30 సమయంలో ఈ యొక్క ఘటన అయినట్టు కూడా ఈ యొక్క రైల్వే అధికారులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్ గా మనం చూడొచ్చు, ఈ యొక్క విద్యుత్ తీగలు అనేది కూడా భోగి మార్చుతున్న క్రమంలో అయితే సుమారు ఒక ముందు వరకు కూడా ఈ యొక్క భోగిని అయితే లాక్కో వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే చుట్టుపక్కల ఎవరు ప్రయాణికులు ఎవరు railway station లో లేకపోవడంతో కూడా చాలా పెద్ద ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. అయితే ఓవరాల్ గా చూడొచ్చు, ఈ యొక్క visakhapatnam railway station అనేది కూడా 8 ప్లాట్ఫామ్లు ఉంటాయి. 8 ప్లాట్ఫామ్ లోనైతే ఈ యొక్క super fast express main platform రావడం జరిగింది. మెయిన్ ప్లాట్ఫామ్ లో ఈ యొక్క విద్యుత్ తీగల్ని అంటే ఒక విద్యుత్ తీగలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క మెయిన్ కరెంట్ తీగలుగా గుర్తిస్తారో అయితే రైల్వే అధికారులు. ఇలాంటి రైల్వే తీగ ఏదైతే విద్యుత్ తీగ అనేది కూడా తెగడంతో అయితే వచ్చిన రైల్వే ఏదైతే రైళ్లు ఏవైతే ఉన్నాయో visakhapatnam నికి తెల్లవారు వచ్చిన రైళ్లు ఏవైతే ఉన్నాయో కొన్ని రైళ్లు అయితే మరి కాసేపటి వరకు అయితే రైళ్లన్నింటినీ ఆపే పరిస్థితి కనబడుతుంది. అయితే విద్యుత్ తీగల్లో ఏదైతే డ్యామేజ్ అయినా ప్రతి ఒక్క తీగలు ఏవైతే ఉన్నాయో అన్ని రైల్వే సిబ్బంది అయితే బాగు చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. మరి కాసేపటి వరకు కూడా visakhapatnam railway station మొత్తం కూడా కాసేపు అయితే రైలు రాకపోకలు అయితే ఆపే పరిస్థితి అయితే కనబడుతుంది.
Right Pradeep, thank you, thanks for the updates.